Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో iiit hyderabad కాలేజ్కి సంబంధించిన అడ్మిషన్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. ఈ కాలేజ్ ఫుల్ నేమ్ వచ్చేసి International Institute of Information Technology Hyderabad. ఈ కాలేజ్కి సంబంధించి ప్రీవియస్గా మనం స్పెక్ మోడ్కి సంబంధించి కానీ, ugee మోడ్కి సంబంధించి కానీ, అలాగే ఎల్ ట్రిపుల్ ఈ మోడ్కి సంబంధించి అడ్మిషన్ ప్రాసెస్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు jee మోడ్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు మన ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఈ అడ్మిషన్కి సంబంధించి jee main మనకి వచ్చిన స్కోర్ బేస్ చేసుకొని దాన్ని వైజ్గా మనకి సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అప్లికేషన్కి సంబంధించి చూసుకుంటే మనకి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. అప్లికేషన్ పోర్టల్ అయితే మనకి ఫిఫ్త్ ఏప్రిల్ రోజు స్టార్ట్ అయింది. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ట్వంటీ ఎయిత్ మే వరకు అప్లై చేసుకోవచ్చు. ప్రోగ్రామ్స్కి సంబంధించి చూసుకుంటే మనకి ఫోర్ ఇయర్స్కి సంబంధించిన ప్రోగ్రామ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. మనకి టూ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. అవి వచ్చేసి సిఎస్సి అంటే BTech in computer science and engineering program, second one E C E అంటే BTech in electronics and communication engineering. ఈ టూ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. అడ్మిషన్కి సంబంధించి ఇక్కడ చూసుకుంటే jee mains వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని మనకి సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్వెల్త్ క్లాస్కి సంబంధించిన పర్సంటేజ్ చూసుకుంటే సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. సో ఇంటర్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ అయితే చదివి ఉండాలి, అంటే ఎంపీసీ చదివి ఉండాలి. అప్లికేషన్కి సంబంధించిన లింక్ కూడా మనకి ఇచ్చారు. సో తర్వాత మనం చూద్దాం దీనికి సంబంధించి కూడా మనకి ఎలా ఉంటుందనేసి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే టూ థౌసండ్ రూపీస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. ఇది నాన్ రిఫండబుల్. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్టయితే jee mains ఏదైతే టూ సెషన్స్ మీరు రాసారో దాంట్లో నుంచి బెస్ట్ స్కోర్ ఏదైతే వస్తుందో దాన్ని బేస్ చేసుకుని మనకి ఇక్కడ సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో సెలెక్షన్కి సంబంధించి కూడా ఎవరికైనా స్కోర్ అనేది టై అయింది అనుకోండి, వాళ్ళకి maths, next physics, next కెమిస్ట్రీకి సంబంధించి ఈ స్కోర్ అయితే చూడడం జరుగుతుంది. సో డైవర్సిటీకి సంబంధించి చూసుకుంటే లైక్ iiit hyderabad కాలేజెస్లో అమ్మాయిల శాతం కూడా పెరగాలని చెప్పేసి మనకి twenty five percentage diversity pool seats అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి చూసుకుంటే ఎవరైతే టాప్ వన్ పర్సెంట్ స్టూడెంట్స్కి jee mains rank అనేది వస్తుందో సో వాళ్ళు డైవర్సిటీ పూల్లో వస్తారు ఉమెన్కి సంబంధించి. సో ఉమెన్ క్యాండిడేట్స్కి ఏంటి అంటే థౌసండ్ రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. రిమైనింగ్ అందరికీ టూ థౌసండ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. సీట్ అలాట్మెంట్కి సంబంధించి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి టూ ప్రోగ్రామ్స్కి సంబంధించి సిఎస్సికి హండ్రెడ్ సీట్స్ అయితే ఉన్నాయి, ఈసీఈకి సెవెంటీ సీట్స్ అనేటివి ఉన్నాయి. ఈ హండ్రెడ్ సీట్స్లో చూసుకుంటే సిఎస్సికి సెవెంటీ ఫైవ్ వచ్చేసి కామన్ పూల్లో ఉంటుంది. డైవర్సిటీ పూల్లో చూసుకుంటే ట్వంటీ ఫైవ్ సీట్స్ అయితే ఉంటాయి. అదే ఈసీఈకి సంబంధించి ఫిఫ్టీ టూ సీట్స్ అనేటివి కామన్ పూల్లో ఉంటాయి. డైవర్సిటీ పూల్లో వచ్చేసి ఎయిటీన్ సీట్స్ అయితే ఉంటాయి. ఓవరాల్గా చూసుకోవచ్చు వన్ సెవెంటీ సీట్స్ అయితే మనకి ఉన్నాయి iiit hyderabad కాలేజ్లో ఈ సిఎస్సి అలాగే ఈసీఈకి సంబంధించి. కౌన్సిలింగ్ ప్రాసెస్కి సంబంధించి చూసుకున్నట్టయితే అప్లై చేసిన తర్వాత మనకి సెకండ్ వీక్ ఆఫ్ జూన్లో కౌన్సిలింగ్ అయితే ఉంటుంది.
ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన ట్యూషన్ ఫీ చూసుకున్నట్టయితే పర్ ఇయర్కి వచ్చేసి ఫోర్ ల్యాక్స్ రూపీస్ అయితే ఉంటుంది. ఇది కాకుండా హాస్టల్ ఛార్జెస్ వచ్చేసి మనకి పర్ మంత్కి త్రీ థౌసండ్ రూపీస్ అయితే ఉంటుంది. అలాగే మెస్ ఛార్జెస్ చూసుకుంటే పర్ మంత్కి four thousand five hundred rupees అయితే ఉంటుంది. సో ఈ మెస్ అండ్ హాస్టల్కి సంబంధించి మనం సెమిస్టర్ వైజ్గా పే చేయాల్సి ఉంటుంది. అంటే మనకి సెమిస్టర్ స్టార్ట్ అయ్యేదానికన్నా ముందే మనం అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది. ఫైనాన్షియల్ అసిస్టెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకి లోన్ కూడా ఉంటుంది, స్టూడెంట్ లోన్ అన్నట్టు. అప్ టు ఫార్టీ ల్యాక్స్ వరకు మనకి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎలాంటి సెక్యూరిటీ లేకుండా లోన్ అనేది ఇస్తారు. అలాగే ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైతే ఎగ్జిస్టింగ్ లోన్స్ ఉన్నా కూడా మీకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి పెయిడ్ ఫార్వర్డ్ బేసిస్ మెథడ్ అనేది ఒకటి ఉంటుంది. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. అంటే మనకి ugee మోడ్లో కానీ, స్పెక్ మోడ్లో కానీ, ఎల్ త్రిబుల్ ఈ మోడ్లో కానీ మనకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది కామన్గా అన్నిటికీ కూడా సేమ్ ఉంటుంది. పెయిడ్ ఫార్వర్డ్ బేసిస్ మెథడ్లో ఏంటి అంటే ఇప్పుడు మీరు ఏదైతే చదువుకుంటున్నారో సో మీకు ప్రీవియస్గా ఎవరైతే చదువుకుని వెళ్ళారో వాళ్ళు మీకు పే చేస్తారు. మీ స్టడీ కంప్లీట్ అయిన తర్వాత మీరు జాబ్ చేసేటప్పుడు మీరు మీలాగా ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి మీరు పే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా చూసుకుంటే ఎవరి ఫ్యామిలీ ఇన్కమ్ అయితే ఎయిట్ ల్యాక్స్ బిలో ఉంటుందో సో వాళ్ళు ఎలిజిబుల్ అన్నట్టు. అది కూడా మనకి సెకండ్ సెమిస్టర్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకటి లోన్ తీసుకోవచ్చు, second paid forward basis method లాగా కూడా మనం చదువుకోవచ్చు. అంటే మనకి జాబ్ వచ్చిన తర్వాత మనం మనలాగా ఇంకొక స్టూడెంట్ని చదివించాల్సి ఉంటుంది. అప్లికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మనకి లింక్ ఇచ్చారు కదా, ఈ లింక్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ user I D and password, లాగిన్కి సంబంధించి డీటెయిల్స్ మనకి కనిపిస్తున్నాయి కదా. సో దీనికన్నా ముందు మనం రిజిస్టర్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ here to register అని చూపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి పర్సనల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి ఫస్ట్. సో మీ నేమ్, టెన్త్ క్లాస్కి సంబంధించి మీ నేమ్ ఏది ఉందో అదే మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత జెండర్, డిఓబి, మదర్ టంగ్, తర్వాత డిజబిలిటీకి సంబంధించి ఎస్ఆర్ నో, తర్వాత ఫాదర్ డీటెయిల్స్, తర్వాత మదర్ డీటెయిల్స్, తర్వాత సిబ్లింగ్ డీటెయిల్స్, తర్వాత ఇన్కమ్ డీటెయిల్స్, అలాగే అడ్రస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత లాగిన్ డీటెయిల్స్, ఇక్కడ ఈమెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి యాక్టివ్గా ఉన్న ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్స్ని ఇవ్వండి. సో తర్వాత మనకి కమ్యూనికేషన్ అంతా వీటి ద్వారా జరుగుతుంది కాబట్టి మీరు యాక్టివ్గా ఉన్న మెయిల్ ఐడీసే ఇక్కడ ఇవ్వండి, mail I D and phone number అనేది. సో ఇది అయిపోయిన తర్వాత సేవ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అయితే రావడం జరుగుతుంది. సో అవి ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అయ్యి రిమైనింగ్ అప్లికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి అమౌంట్ కూడా పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్కి సంబంధించిన ఫీజు చూసుకున్నట్టయితే టూ థౌసండ్ రూపీస్ అయితే ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్కి థౌసండ్ రూపీస్ అయితే ఉంటుంది. ఇది అప్లికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ట్రిపుల్ iiit hyderabad college చూసుకున్నట్టయితే మనకి ఐఐటీస్కి ఈక్వల్గానే ఈ కాలేజ్ కూడా ఉంటుంది. దీనికి ఏంటి అంటే మనం సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ట్రిపుల్ iiit hyderabad college లాగానే మనకి ట్రిపుల్ iiit Bengaluru college కూడా ఉంటుంది. దానికి కూడా అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో చేస్తాను.
వాటికి సంబంధించిన నోటిఫికేషన్ మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అక్కడ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మన ఛానల్లో పెట్టిన ఏ వీడియో అయినా మీరు మిస్ కాకుండా చూస్తారు, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్లేస్మెంట్స్కి సంబంధించి ఇక్కడ చూసుకుంటే మనకి ఇయర్ ఆన్ ఇయర్ ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చారు. సో హైయెస్ట్ శాలరీ ఎల్పిఏ చూసుకుంటే వన్ నాట్ టూ అంటే వన్ క్రోర్ టూ ల్యాక్స్ అయితే ఉంది. అయితే యావరేజ్ శాలరీ చూసుకున్నట్టయితే twenty three lakhs forty three thousand rupees అయితే ఉంది. అదే లోయెస్ట్ శాలరీ చూసుకున్నట్టయితే త్రీ ల్యాక్స్ రూపీస్ అయితే ఉంది. సో కంపెనీస్కి సంబంధించి కూడా మనకి ఏ ఏ కంపెనీస్ వచ్చాయి రిక్రూట్ చేసుకోవడానికి అని చెప్పేసి సాఫ్ట్వేర్, హార్డ్వేర్, బయో ఇన్ఫర్మేటిక్స్ అలాగే స్ట్రక్చరల్ డిజైన్కి సంబంధించి మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో iiit hyderabad కాలేజ్లో మనకి బీటెక్ ప్రోగ్రామే కాదు, లైక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. అంటే ఎంటెక్కి సంబంధించి, పిహెచ్డికి సంబంధించి ఈ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. వాటికి సంబంధించి కూడా ఒకవేళ మీకు కావాలి అంటే కింద కామెంట్ చేయండి, వాటికి సంబంధించిన వీడియో చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. సో కంపెనీస్కి సంబంధించిన లిస్ట్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Adobe, Alpha Grip, Amazon, Codenation, Bloomreach, Bloomberg, Nvidia, ఇలా మనకి కంపెనీస్ నేమ్స్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. మీకు ఈ కాలేజ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా కూడా మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు, ఇక్కడ చూసుకోవచ్చు. మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీళ్ళకి కాంటాక్ట్ చేసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకోండి. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీతో షేర్ చేశాను. నేను పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా లేకపోతే మీకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ చేయండి. సో వేరే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఎవరైతే ఇన్ఫర్మేషన్ కోసం యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారో సో వాళ్ళకి యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఎక్కువగా సజెస్ట్ చేస్తుంది. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.